ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. వరుసగా మూడు రోజులు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ను ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. విద్యార్థులకు ఎగిరిగంతేసే వార్త వచ్చింది. వరుసగా రేపటి నుంచి స్కూళ్లకు మూడు రోజులైతే కనుక సెలవులు రాబోతున్నాయి. అసలు ఏంటి వివరాలు చూసుకున్నట్లయితే కనుక, గత వారం స్కూల్ అఫీషియల్గా మొదలైన ఈ సోమవారం నుంచే పిల్లలైతే స్కూళ్ళకు కాలేజీలకు అయితే వెళ్తూ ఉన్నారు. పాఠశాలలకు వెళుతున్న తొలి వారంలోనే విద్యార్థులకు వరుసగా మూడు రోజులు సెలవులు రానున్నాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో స్వయంగా ఆయన అయితే కనుక యోగా కార్యక్రమంలో పాల్గొని ఆసనాలు వేయనున్నారు. సో యోగా ఏర్పాటులో భాగంగా ముందు రోజు అంటే శుక్రవారం ఇరవయో తేదీ నుంచి విశాఖపట్నంలోని అన్ని స్కూళ్లకు కాలేజీలకు సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. ఇక అటు ఏపీలో పలు జిల్లాల్లో కూడా సెలవులు మంజూరు చేశారు. ఇక అటు తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో శుక్రవారం అంతర్జాతీయ యోగా దినోత్సవం ఏర్పాటులో భాగంగా కొన్ని స్కూళ్లు కాలేజీలు ఇప్పటికే సెలవునైతే ప్రకటించాయి. అలాగే ముఖ్యంగా ఈ నెల ఇరవై ఇరవై ఒకటో తేదీల్లో సెలవులు ఇస్తున్నట్లు డిఈఓ తెలిపారు. అటు ఆదివారం ఎలాగూ సెలవు కాబట్టి విద్యార్థులకు దీంతో కలిపి మొత్తం వరుసగా మూడు రోజులు సెలవులు రానున్నాయి. ఇక శుక్ర శని శుక్రవారం శనివారం రోజుల్లో వారం ఈ వారం రోజుల్లో ప్రతి స్కూల్ విద్యార్థులకి కూడా యోగాపై యోగాసనాలపై శిక్షణ ఇవ్వనున్నారు. అన్ని ప్రైవేటు గవర్నమెంట్ స్కూల్లో విధిగా ఉత్తర్వులు కూడా అన్ని అమలు చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఓ పక్క విశాఖలో యోగా డే వేడుకలకు ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఏపీ ప్రభుత్వం బీచ్ రోడ్లోని ప్రధాన వేదిక నిర్మాణం చేపట్టింది. ఇప్పటికే విశాఖలోని మంత్రుల బృందం అయితే నిర్మాణాన్ని పర్యవేక్షిస్తున్నారు. అటు ఆ రోజు సాయంత్రం విశాఖ లోకేష్ విశాఖకు వెళ్లి ఏర్పాట్లను స్వయంగా పరిశీలించనున్నారు ఈ రోజు. ఇక రేపు మధ్యాహ్నం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు కూడా కార్యక్రమ ఏర్పాట్లను దగ్గర నుండి పర్యవేక్షించనున్నారు. అంతేకాదు బీచ్ రోడ్లోనే కాకుండా అంటే బీచ్లోనే వేదిక కాకుండా ప్రత్యామ్నాయ వేదిక కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో ఇరవై ఐదు వేల మంది గిరిజన విద్యార్థులతో సూర్య నమస్కారాలు చేయనున్నారు ప్రధాని మోదీ. అటు విశాఖ తీరంలో ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో చేపల వేటపై కూడా ప్రభుత్వం ఆంక్షలు పెట్టింది. ఫిషింగ్ హార్బర్ నుంచి భీమిలి వరకు కూడా చేపల వేటపై రెండు రోజుల పాటు నిషేధం కొనసాగనుంది. ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన నేపథ్యంలో భద్రతను అయితే కట్టుదిట్టంగా చేయనున్నారు. యోగా డేకి వర్షం ఆటంకం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఉదయం నుంచి చినుకులు పడడంతో యోగా డేకి అంతరాయం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తుంది ఏపీ ప్రభుత్వం. భారీగా ఇస్తున్న ఈదురుగాలను కూడా తట్టుకునేలాగా నిలబడి నిలబడేలాగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో యోగా డే సందర్భంగా వరుసగా శుక్రవారం, శనివారం, ఆదివారం వరుసగా మూడు రోజులైతే స్కూళ్ళు కాలేజీలకి సెలవులు రానున్నాయి.